Vijayawada యనమలకుదురులో కేవలం 25 లక్షలకే ఫ్లాట్ దొరుకుతుందని చెబితే మీరు నమ్ముతారా? అది కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఇంటి కల నిజం కావాలనుకునే వారికి ఇది గోల్డెన్ ఛాన్స్. హాయ్ అందరికీ, నేను మీ Siva Properties Telugu ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు చూపించబోతున్న ప్రాపర్టీ విజయవాడ యనమలకుదురులోని ఫణీంద్ర అవెన్యూలో ఉన్న ఒక అందమైన 2BHK flat. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క West Facing ప్లాటింగ్ అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మొత్తం మనకి 760 స్క్వేర్ ఫీట్ల స్పేస్తో అయితే ఉంది. ఇందులో 700 స్క్వేర్ ఫీట్లు ప్లింత్ ఏరియా మరియు కామన్ ఏరియా మరియు 60 స్క్వేర్ ఫీట్లు కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క UDS under divide share of land చూసుకున్నట్లయితే 20 గజాల్లో రావడం జరిగింది. అది కూడా కేవలం ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్, రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే 25,08,000 రూపాయల నుండి స్టార్టింగ్ ప్రైస్తో లభిస్తుంది. ఈ బిల్డింగ్ యొక్క కనుక 5 సంవత్సరాలు పాత బిల్డింగ్ అయినప్పటికీ కూడా ఈ బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి రామలింగేశ్వర కట్ట దగ్గర ఆవనిగడ్డ కట్ట నుండి కేవలం 80 మీటర్ల దూరంలో మాత్రమే ఈ ప్రాపర్టీ అనేది మనకు రావడం జరిగింది. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ ధరలో ఫ్లాట్ అంటే ఈ ఛాన్స్ మళ్ళీ రావడం కష్టం. ఫ్యామిలీతో సౌకర్యంగా ఉండడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి సరైన ప్రాపర్టీ ఇది. ఇంటి కల నిజం చేసుకోవాలనుకునే వాళ్ళకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా మంచి అవకాశాలు వస్తాయి. కానీ సరిగ్గా తెలిసిన వారు మాత్రమే వాటిని అందిపుచ్చుకోగలరు. మేము ఈ ప్రాపర్టీ అన్ని డీటెయిల్స్, డాక్యుమెంట్స్ క్లియర్గా వెరిఫై చేసి మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ ప్రాపర్టీ యొక్క ఆక్షన్ ప్రాసెస్ లేదా మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇలాంటివి మరిన్ని బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ తెలుసుకోవాలనుకుంటే Siva Properties Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు తాజా అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మీ కలల ఇల్లు మీ బడ్జెట్లోనే శివ ప్రాపర్టీస్తోనే సాధ్యమే.